Hi guys, welcome back to my channel. నేనైతే ఈరోజు వ్లాగ్లో అయితే మా ఫ్యామిలీతో నేను ఎలా దివాళీ సెలబ్రేట్ చేసుకున్నానో చూసేయండి. ముందుగా అయితే మా అమ్మగారు మా ఇంట్లో ఉన్న దేవుడి దగ్గర అయితే పూజ చేసేస్తున్నారు. మంచిగా దీపం పెట్టేశారు. నెక్స్ట్ ధూపం కూడా మొత్తం తిప్పేసి పూజ చేసుకుని మంచిగా అయితే దేవుడికి అయితే దండం పెట్టుకున్నారు. నెక్స్ట్ అయితే మేము దివాళీ అనేది స్టార్ట్ చేస్తాము. మా ఇంట్లో మేమైతే ఇలా అరేంజ్ చేసుకున్నాము దీపాలని. మేము ప్రతి ఇయర్ ఇలాగ చెరుకుని ఇలా క్లాత్ కట్టి దానికి అగ్గి వెలిగించి అయితే ప్రతి ఇయర్ అనేది ఇంటి ముందు పెడతాము. ఈసారి అయితే బాంబులు అయితే స్టార్ట్ అయిపోయాయి. మేమైతే సింపుల్గా ఇలాగైతే కాకర పువ్వొత్తులను అయితే మా ఇంట్లో వాళ్ళందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. వీళ్ళు మా అత్తగారు. నెక్స్ట్ వీళ్ళైతే మా పెద్దమ్మ. మేమైతే ఇలానే సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎప్పుడు మనమే వీడియోస్ తీసుకుంటామా, వాళ్ళకి కూడా తీస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని ఈ ఇయర్ అయితే వాళ్ళకి కూడా అయితే వీడియోస్ తీసాను, ఫొటోస్ కూడా తీసాను. మీరు కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటున్నారా? కామెంట్ చేసేయండి. మా దగ్గర అయితే చాలా బాంబులు అయితే పేల్చారు. దానివల్ల సౌండ్ పొల్యూషన్ కూడా అవుతుంది. కానీ మరి ఏం చేయలేం కదా. వీళ్ళైతే మా అమ్మగారు. మేమైతే ఇవే బాంబులు తెచ్చుకున్నాము, ఎక్కువ ఏమీ తెచ్చుకోలేదు. ఎందుకంటే ఎందుకో ఇంట్రెస్ట్ లేదు. ఇవైతే బాగుంటాయి, సౌండ్ ఉండవు అనుకుని ఇవైతే తెచ్చుకున్నాము. నెక్స్ట్ నాకైతే మా అమ్మగారు వీడియో తీశారు. అది సగం వెలుగుతుంది, సగం వెలగడం లేదు. మా అమ్మగారికి వీడియో తీయమంటే మాత్రం ఇలా తీశారు. చూడండి, ఒకటి వెలుగుంది, ఒకటి వెలగలేదు. దానికి నేను ఫోజెస్ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చాలామంది వచ్చి పోజులు అయితే మా ఇంటి దగ్గరికి చాలామంది వచ్చేసి అయితే కాలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా ఎక్కువ ప్లేస్ ఉంటుంది, బాగా కాల్పించవచ్చని. ఆ కొంపి అయితే మంచిగా తిరిగిపోయింది, రౌండ్ తిరిగిపోయింది. ఇక్కడ నాకు ఎవడు వీడియోస్ తీయట్లేదని నేనే మా ఇంటి దగ్గర నుంచి వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. ఇలా అయితే మా దివాళీని మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ మా అమ్మగారిని హాయ్ చెప్పమంటున్నాను, మా అమ్మ ఏమో హాయ్ కూడా చెప్పడం లేదు.
మా వీధిలో కూడా ఫుల్గా అందరు లైట్లు అన్నీ అయితే ఫుల్గా పెట్టుకొని ఉన్నారు. ఆ క్లిప్ కూడా చూసేయండి, వస్తుంది. ఇక్కడైతే చిన్నోళ్ళ నుంచి పెద్దల వరకు అందరూ అయితే బాంబులు మంచిగా కాలుస్తున్నారు. మేమైతే ఓన్లీ చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మా దివాళీ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని కామెంట్ చేసేయండి. Thank you for watching. Please subscribe to my channel. Bye guys.